ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన మరి జిల్లా వైద్యాధికారి డిఎంఎన్హెచ్ఓ గారు గోదావరిఖని ప్రాంతంలోని మమతా హాస్పిటల్కు మరి స్కానింగ్ సెంటర్కి సంబంధించినటువంటి లింగ నిర్ధారణ చేస్తున్నారనే సమాచారంతో తనిఖీలకు ఇక్కడికి వస్తే మరి దానికి సంబంధించినటువంటి ఆసుపత్రి నిర్వాహకులు మరి నాగిరెడ్డి గారు, డాక్టర్ నాగిరెడ్డి గారు, అదేవిధంగా అధికార పార్టీకి చెందినటువంటి మాజా మాజీ ప్రజాప్రతినిధులు కలిసి మా హాస్పిటల్కే వస్తారా, మీకు ఎంత దమ్ము ధైర్యం, తనిఖీలు చేస్తారా, మేము ఏది చెప్తే అదే వినాలి, లేకపోతే చంపేస్తాం, లేదా గతంలో జరిగినటువంటి న్యాయవాదులను ఏ విధంగా హతమార్చామో అదే గతి నీకు కూడా పడుతుందని చెప్పడం నిజంగా ఇది దుర్మార్గపు చర్య. అధికార మదంతో, అధికార అహంకారంతో ప్రభుత్వ ఉద్యోగులు తమ విధులను సక్రమంగా విధులు నిర్వహిస్తూ ఉంటే భయభ్రాంతులకు గురి చేయడం నిజంగా ఇది సిగ్గుచేటు, ఇది హేయమైనటువంటి చర్య. దాదాపు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో విచ్చలవిడిగా ప్రైవేట్ ఆసుపత్రులు పుట్టుకొచ్చి ఎలాంటి అనుమతులు లేకున్నా కొనసాగుతూ ఆర్థిక దోపిడీకి గురి చేస్తూ ఉన్నారు. కొంతమంది దురదృష్టశాత్తు వల్ల నిర్లక్ష్య వైద్యంతో ఆసుపత్రి ముందు కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తూ ఉంటే కొంత మీడియా ద్వారా తెలుసుకొని వివిధ ప్రతిపక్ష పార్టీలు, స్వచ్ఛంద సంఘాలు వెళ్ళి ఆ ఆసుపత్రి యాజమాన్యంతో పోరాడి పోయిన ప్రాణం తిరిగి రాదు, కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది, ఆర్థికంగా సహాయం చేస్తారని చేస్తూ ఉన్నారు తప్ప ఇక్కడ గోదావరి ఖనిలో ఒకవైపు మెడికల్ షాపులు, మందుల మాఫియా, ఇంకొక వైపు విచ్చల విడిగా పొద్దున పోతే ఒక ఫీజులు ఉంటాయి, సాయంత్రం పోతే మరొక ఫీజులు ఉంటాయి. అంటే ఈ ప్రాంతం పూర్తిగా కాలుష్యమైనటువంటి ప్రాంతంలో దీన్ని ఆసరాగా చేసుకొని ప్రైవేటు వైద్యులు ఒక మాఫియాగా ఏర్పడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కానివ్వండి, అధికారులను కానివ్వండి, రోగులను కానీ భయభ్రాంతులకు గురి చేయడం నిజంగా సిగ్గుచేటు. ఇకపోతే దీనికి సంబంధించినటువంటి అధికార పార్టీ నేతలు గౌరవ డిఎంఎన్హెచ్ఓ గారిని బెదిరిస్తామని, చంపుతామని వారు హెచ్చరిస్తూ ఉంటే వారికి సంబంధించినటువంటి అధికార పార్టీ నేత గౌరవ శాసనసభ్యులు వాళ్ళ పార్టీ నేతలను పిలిపించుకొని మరి అది తప్పు, అలా చేయకూడదని చెప్పవలసిన బాధ్యత గౌరవ శాసనసభ్యులు మరి ఎమ్మెల్యే గారికి ఉంది. మరి ఈరోజు చూస్తే వివిధ పత్రికల్లో, మీడియాలో చూస్తే ప్రైవేట్ ఆసుపత్రుల్లో దాడి చేస్తే కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి అని వారు చెప్తా ఉన్నారు. మరి ఏదైనా నిర్లక్ష్య వైద్యం చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? శాసనసభ్యులు వహిస్తారా? అధికార పార్టీ నేతలు వహిస్తారా?
పూర్తిగా నిర్లక్ష్య ధోరణి. ప్రైవేట్ ఆసుపత్రులను ప్రోత్సహించడం కాదు, ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని, మెడికల్ కళాశాల ఈ ప్రాంత ప్రజలు మీరు కూడా గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అందరం కలిసి పోరాడి కేసుల పాలై మెడికల్ కళాశాల మనం తెచ్చుకోవడం జరిగింది. దానికి అనుభూత అనుగుణంగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అప్గ్రేడ్ చేసుకుంటా ఉన్నాం. కనీసం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఇప్పటికీ డయాగ్నోటిక్ సెంటర్స్ లేవు. అనేక సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం. ఒక యాభై నాలుగు రకాలకు సంబంధించినటువంటి టెస్టులు మీరు ఏర్పాటు చేయించండి. ప్రభుత్వ ఆసుపత్రిని అన్ని రకాలుగా ప్రోత్సహించండి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో డాక్టర్లను కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టుకొని ప్రెస్సులను బెదిరించడం, ప్రజలను బెదిరించడం, ప్రైవేట్ డాక్టర్లకు మద్దతుగా ఉండడం అంటే మరి ఐఎంఏ అసోసియేషన్లు ఎందుకండి? ఐఎంఏ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మీ అధికార పార్టీ నేతలను పెట్టుకోండి. ఇది సరి అయిన పద్ధతి కాదు. ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రులు రోగులకు సరైనటువంటి వైద్యం, నాణ్యతమైనటువంటి వైద్యాన్ని అందించే దిశగా మీరు ప్రయత్నం చేస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు. కానీ ప్రైవేట్ ఆసుపత్రులని అన్ని రకాలుగా ప్రోత్సహించడం సరికాదు. ఏది ఏమైనప్పటికీ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి హెల్త్ డైరెక్టర్, స్టేట్కి సంబంధించినటువంటి అధికారి, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు కూడా ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగినటువంటి నిరంకుశంగా బెదిరించినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. వాస్తవానికి మమతా హాస్పిటల్ చూస్తే రాజశేఖర్ గారు, వారి భార్య సతీమణి గారు స్వాతి గారు ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు. ఆ ఆసుపత్రికి మంచి పేరుంది. కానీ మరొక వ్యక్తి పూర్తిగా ఒక నియంతలాగా వ్యవహరించడం, వారికి ఈ అధికార పార్టీ నేతల అండదండలు ఉండడం ఇది సరి అయిన విధానం కాదు. ఒక వైద్య అధికారి వచ్చి పంచనామా చేస్తే చేతుల నుండి గుంజుకొని చింపేయడం ఇది ఎంతవరకు అది మీకు అర్థమవుతా ఉన్నది? మీకు ఎందుకు ఇంత నిరంకుశత్వం? అదే వేరే చేస్తే ఇలా మీకు సంబంధించి మీ అధికార పార్టీ వాళ్ళే ఎంటర్ అయ్యి వంద రకాల కేసులు పెట్టిస్తారు. ముఖ్యంగా డిఎంఎన్హెచ్ఓ గారు ఒక దళిత వైద్య అధికారి, సీనియర్ అధికారి, మరి వాళ్ళనే బెదిరించడం వల్ల ఎమ్మెల్యే గారు మీకు సంబంధించినటువంటి దళితులే, మీ వాళ్ళు కూడా దళితులే, మరి దళితులే అయి ఉండి దళిత అధికారిని కించపరచడం, అవమానపరచడం ఇది సరైన పద్ధతి కాదు. మరి ఇంకో డాక్టర్ పైన ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. డిఎంఎన్హెచ్ఓ గారిపై పెట్టినటువంటి కేసును విత్డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇట్లాంటివి పునరావృతం కావద్దు. అధికార పార్టీ నేతలకు పూర్తిగా సమన్వయంగా ఉండాలి తప్ప అధికారం ఉన్నదన్న మదంతో అహంకారంతో మేమేం చేసినా నడుస్తుంది, మేము దాడులు చేస్తాం, చంపేస్తాం అంటే మాత్రం ఈ ప్రాంతం చైతన్యం కలిగినటువంటి ప్రాంతం, చైతన్యం కలిగినటువంటి ప్రజలు ఉన్నారు. ఇది ఒక పోరాటాల పురిటిగడ్డ, విప్లవాలకు పురుడు పోసుకున్నటువంటి పారిశ్రామిక ప్రాంతం గోదావరి. కానీ ఏ తాటాకి సప్పులకు ఎవ్వరు కూడా భయపడరు.
అధికారంలోకి అనేక మంది ఎమ్మెల్యేలు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఈ ప్రాంత ప్రజలు ఓట్ల ద్వారా మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు తప్ప మరొకటి కాదని ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన మేము హెచ్చరిస్తా ఉన్నాం.